శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, కర్మ సిద్ధాంతాన్ని ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు బిడ్డ. ఈ రోజు రాత్రి పన్నెండులోపు నీ జీవితంలో అతిపెద్ద మార్పు రాబోతుంది. అదేంటో వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం చెప్పాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నీ జీవితంలో ఈరోజు అతి పెద్ద మార్పు రాబోతుంది. ఇంతవరకు నువ్వు పడిన కష్టాలన్నిటికీ కూడా నేను ముగింపు పలుకుతాను బిడ్డా. ప్రతి క్షణము కూడా నువ్వు నా కోసమే తపిస్తున్నావు, నా నామస్మరణం చేస్తున్నావు. ఎప్పుడు కూడా సాయి ధ్యానంలోనే అన్ని కష్టాలను కూడా నాతో పంచుకుంటున్నావు బిడ్డా. ఎంత మొరపెట్టుకున్నా సరే నా సాయి తండ్రి నా కోసం ఏమీ చేయడం లేదని బాధపడుతున్నావు కదమ్మా తల్లి. ఎప్పటికీ కూడా నీ సాయి తండ్రిని నీ బాగు కోరేవాడుగానే ఉంటాడు. ఎప్పుడూ నువ్వు చేసే ప్రతి పనులు కూడా తోడుగా ఉంటానమ్మా. ఏదో ఒక రూపంలో నీ సాయి తండ్రి నీతోనే ఉంటానమ్మా. అదే నువ్వు గమనించడం లేదు. ప్రతి క్షణము నా నామస్మరణం చేస్తూ ఉన్నావు కదా. మరి అలాంటప్పుడు నా కోసం నువ్వు ఇంత దూరం రానక్కర్లేదు తల్లి. నేను నీ చుట్టూ ఉన్న అన్ని ప్రదేశాల్లో కూడా వ్యాపించి ఉన్నాను. ఖాళీ లేని ప్రదేశం అంటూ లేదు. భక్తుల భావాలను అనుసరించి ఎక్కడైనా సరే ఎలాగైనా సరే నిన్ను ప్రకాశిస్తాను బిడ్డా. నా నామస్మరణం చేసిన వారిని నేను ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటానమ్మా. నాకు గుర్రాలు కానీ, విమానాలు కానీ, రైలు బండ్లు కానీ అవసరం లేదు. నన్ను ప్రేమగా పిలిచిన వారి దగ్గరికి ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా తక్షణమే ప్రత్యక్షమవుతాను. నాకు పేరు లేదు, ఊరు లేదు, ఈ ప్రపంచమంతా కూడా నా ఇల్లు బిడ్డా. మీ హృదయమే నా నివాసం తల్లి. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో అన్నీ కోల్పోయాను, నాకింకా ఎవరూ లేరు బాబా, నేను ఒంటరిగా అయిపోయాను అని నువ్వు బాధపడినా కూడా మీ సాయి ఇచ్చే భరోసా నీకు నిండు ప్రాణాలు అంటే వంద ఏళ్ల జీవితాన్ని అందిస్తాను బిడ్డా. ఎందుకంటే నీ గుండె బరువెక్కిపోయింది, దానిని దించడానికి నేను వచ్చాను బిడ్డా. నువ్వు కొనసాగిస్తున్నటువంటి జీవన పోరాటానికి, నువ్వు ఎదుర్కొనేటటువంటి సమస్యలకు అసలు అర్థమే లేకుండా పోతుంది బిడ్డా. నీ బాబాకు ఉన్న అతి పెద్ద బాధ ఏమిటో తెలుసా? నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ లేనిపోని కష్టాలను కొని తెచ్చుకుంటున్నావని నాకు బాగా కనిపిస్తుంది. నువ్వు ఎంతగా కష్టపడుతూ శ్రమిస్తూ ఉన్నావో నాకు తెలుసు బిడ్డా. అలాగే ఇంట్లో ఉన్నటువంటి నీ వాళ్లకు సైతం నువ్వు ఎంత నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తున్నావో ఎవరు కూడా నీ మాటను లెక్క చేయడం లేదని నువ్వు ఎంతగానో బాధపడుతూ ఉన్నావు కదా. నీకు ఎంత ధైర్యం, నీ ప్రేమను పంచాలని నీ భార్య కానీ నీ భర్త కానీ అనుకుంటూ ఉంటున్నారు. కానీ నువ్వు మీ వాళ్ళకే కాస్త సమయం ఇచ్చి ఒకరిపై ఒకరు గౌరవించుకుంటూ, ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ, ఒకరి సమస్యలను ఒకరు పంచుకుంటూ, మీకు వచ్చిన సమస్యకు పరిష్కార మార్గం తెలిసేందుకు మీరిద్దరూ కూడా సైక్యతగా ఉండాలి బిడ్డ. అంతేకాని ఎప్పుడు కూడా కీచులాడుకుంటూ ఉండకూడదు. ఇలా ఒకరిని ఒకరిని అర్థం చేసుకోలేకపోగా ప్రతిరోజు కూడా ఇంట్లో గొడవలతో సమస్యలతో ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా నిలబడదని గుర్తుంచుకో బిడ్డా. ఇలా అయితే మీలో పూర్తిగా నాపైన నమ్మకమే పోతుంది. అసలు ఇది మంచి పద్ధతి కూడా కాదు బిడ్డా. నీ అభిప్రాయాలను ఎంతగానో గౌరవిస్తారో అలాగే నువ్వు కూడా వారి అభిప్రాయాలను అర్థం చేసుకోవాలి కదా. నా మాటపై పూర్తి విశ్వాసం ఉంచు. నువ్వు ఏమీ తప్పు చేయలేదు. అలాగే నువ్వు తప్పు చేశావని కూడా ఈ బాబా అనడం లేదు బిడ్డా. అనవసరంగా నీకు ఆనందాన్ని ఇవ్వలేనటువంటి వాటి కోసం నువ్వు ఎక్కువగా పరుగులు పెట్టవద్దు బిడ్డా. నీకు రావలసినటువంటి డబ్బు ఎలా అయినా వస్తుంది. అది నువ్వు ఎంతగా ఆందోళన చెందినా కూడా, నువ్వు ఎంతగా ఆలోచించినా సరే అది నీ వద్దకు రాదు కదా బిడ్డా. రావలసిన సమయానికి మాత్రమే నీ దగ్గరికి వస్తుంది. అంతవరకు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా లాభం ఉండదు. అలాగే భగవంతుడు కూడా నీకు ఇవ్వవలసింది ఖచ్చితంగా ఇస్తాడు బిడ్డా. అందుకోసం నీకు తగినటువంటి సమయాన్ని కూడా కేటాయించి ఉంటుందని గుర్తించుకో. అదే సమయానికి నీ వద్దకు చేరుతుంది. ఆలోపు నీకు ఎన్నో నేర్పిస్తుంది. ఇలా ఇన్ని రోజులు చేసినటువంటి కష్టమంతా కూడా వృధా అయిపోతుందన్న భావన నీ మనసులోంచి తీసే బిడ్డా. ఎలాంటి కష్టాన్ని కూడా ఎప్పటికీ కూడా రానివ్వద్దు. నువ్వు ఒక సమయాన్ని ఒక పని కోసం ఆలోచించావంటే అది తప్పకుండా ఏదో ఒక సమయంలో ఉపయోగపడుతుంది. ఇది మాత్రం నిజం. నీ పనిలో నువ్వు మార్పును ఖచ్చితంగా చూస్తావు. నీకోసం అవకాశాలు చాలా చాలా వస్తూ ఉంటాయి. నీకు నా ఆశీర్వాద బలం ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది బిడ్డా. నువ్వు ఎప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డావు కదా, ఎన్నో అవమానాలు కూడా పడ్డావు, ఎంతో మంచి చేద్దామని అనుకున్నావు. కానీ అవమానాలు ఎన్నో పడ్డావో నాకు తెలుసు బిడ్డా. నువ్వు అనుకున్న వ్యక్తి కోసం నువ్వు ఎంతో మందితో పోరాడావు. నీ బాధ ఇంట్లో వాళ్ళతో కూడా చెప్పుకోలేక, బయట వాళ్ళతో చెప్పుకోలేక ఎవరికి చెప్పాలో తెలియక నీలో నువ్వే నలిగిపోతూ బాధపడుతూ ఉన్నావు. నీలో ఒక అగ్ని పర్వతాన్ని నింపుకున్నావు బిడ్డా. ఆ బాధ నీ గుండెల్లో మండుతూ ఉంది కదా. అయినా సరే బయటకు నవ్వుతూ కనిపిస్తున్నావు. ఎవరితో చెప్పుకోలేకపోయినా నీ సాయి తండ్రి నీతో ఉన్నాడు కదా బిడ్డా. తప్పకుండా నాతో చెప్పు చూడు, అన్నీ నేను చేస్తాను. నువ్వు చెప్పినా చెప్పకపోయినా మీ ప్రతి ఒక్క సమస్య నాకు తెలుసు. నువ్వు అనుకున్నది సాధించాలంటే నేను చెప్పినది చెప్పినట్లుగా కాస్త చేస్తూ ఉండు, కాస్త నిదానంగా ఉండు బిడ్డా. ఎప్పటి వరకు కూడా నువ్వు ఓర్పు సహనంతో ఉన్నావు కదా, నేను కాదనడం లేదు. కానీ ఇప్పుడు ఇంకాస్త ఓర్పు సహనంతో అయితే నువ్వు ఉండాలి. అలా కాకుండా నువ్వు జీవితం మీద విరక్తిని పెంచుకుంటూ అసలు ఉండబుద్ధి కావడం లేదనే ఆలోచన ఏదైతే ఉందో అది తప్పకుండా నువ్వు విడిచిపెట్టాలి బిడ్డా. ఆ ఆలోచన చేయడం వల్ల నీ సాయి తండ్రి కూడా చాలా బాధపడతాడని నువ్వు గుర్తుపెట్టుకో. అలా ఎప్పటికీ కూడా నీ మనసులో కూడా రానివ్వద్దు బిడ్డా. నీ కష్టాన్ని నాకు చెప్పుకున్నావు కదా, అంతా వదిలేసే నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా. ఇప్పుడు నీకు ఎవరూ లేరని అనుకుంటున్నావో, కానీ నిన్ను నిన్నుగా ప్రేమించే వ్యక్తులు నీ వెంటే ఉంటారు. అది ఎవరో నువ్వు సరిగ్గా గమనించడం లేదంతే. నువ్వు సరిగ్గా మనస్ఫూర్తిగా గమనిస్తే నీకే తెలుస్తుంది బిడ్డా. ఎలాంటి బాధ పడకుండా ఈరోజు రాత్రి నువ్వు సందేశం విన్న తర్వాత ఉదయంలోపు ఖచ్చితంగా మంచి శుభవార్తతో లేవాలని నీ మనసులో నువ్వు అనుకుంటూ, నీ మనసులో నువ్వు తలుచుకుంటూ, నీకు ఏ సంకల్పమైతే నెరవేరాలని, ఏ కోరికైతే నువ్వు నెరవేరాలని నీ మనసులో నా నామాన్ని తలుచుకుంటూ పడుకో బిడ్డా. ఉదయం లేవగానే ఖచ్చితంగా నువ్వు ఊహించని అద్భుతాన్ని చూస్తావు. నీకు తప్పకుండా నా ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి బిడ్డా. ఎవరు కూడా కర్మ సిద్ధాంతాన్ని ఎవరూ తప్పించుకోలేరు బిడ్డా. నా నామస్మరణం చేస్తుంటే కాస్తైనా సరే నీకుండేటటువంటి కర్మలు తొలగిపోతాయి. పెద్ద పెద్ద ఆటంకాలు, ప్రమాదాలన్నీ కూడా చిన్నవిగా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి బిడ్డా. నీ సాయి తండ్రి ఉండగా నువ్వు అస్సలు బాధపడాల్సిన అవసరమే లేదు బిడ్డా. భయము అసలు అవసరమే లేదు. ఈరోజు రాత్రి పన్నెండులోపు నీ జీవితంలో అతి పెద్ద మార్పు జరగబోతుంది. ఆ మార్పుతో నీ జీవితమే ఒక మంచి ఉన్నత స్థానంలో నిలబడబోతుంది బిడ్డా. ఆ మార్పును చూడడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా మరి? మరి ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కో. నా వెనక నా సాయి తండ్రి దన్నుగా ఉన్నాడని ధైర్యంగా నీ మనసుకు నువ్వే నచ్చ చెప్పుకుంటూ ఎలాంటి పరిస్థితి అయినా సరే ఎదుర్కో బిడ్డా. అప్పుడు తప్పకుండా మంచి స్థాయిలో ఉన్నత స్థానంలో ఉండగలుగుతావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మంచిగా సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.